జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత నదీ గర్భంలో పర్మిషన్ కూడా లేనటువంటి నదీ గర్భంలో నిర్మించిన ప్రజావేదిక, ముఖ్యంగా ప్రభుత్వమే ఇటువంటి పనులు చేస్తూ ఉంటే ప్రజలు ఎలా, ప్రభుత్వమే ఆక్రమణలకు గురవుతూ ఉంటే, ఆక్రమించి ఇలాంటి వేదికలు కడతా ఉంటే ఎలా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను అప్పట్లో పడేస్తే దీని మీద 5 సంవత్సరాలు పుంకాను పుంకాలుగా ఎల్లో మీడియా రాసింది. మరి ఈరోజు భవానీపురంలో 42 ఇళ్లను, కొన్ని వందలాది మంది ప్రజలను రోడ్డు మీదకి వచ్చేసారు. డైరెక్ట్గా 200 మంది పోలీసులతో ఇళ్ల మీదకి వెళ్ళి పడగొట్టేశారు. మరి మేము కోర్టులో గెలిచామని అక్కడ వివాదం ఏమున్నా సరే కనీసం బాధితుల బాధలు కూడా వినటానికి అధికారులు ముందుకు రాలేదు. డైరెక్ట్గా ఆ ఇండ్లల్లో ఉన్న సామాను తీసుకోవడానికి కూడా టైం ఇవ్వకుండా పడగొట్టేశారంటే మరి ఈరోజు దీని మీద ఎందుకు మీడియా మాట్లాడటం లేదు? కనీసం ఆ బాధితుల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ఎందుకు ముందుకు రావడం లేదు?